Hi everyone, welcome to M K S Sarees అండి. ఈరోజు మన సరికొత్త ఐటమ్ ఏమిటంటే, చూసారుగా, స్పెషల్ డిజైన్. మన ఛానల్లో కొత్త కొత్త వెరైటీస్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయండి. ఇదిగోండి, తెలుసు కదా అండి, శారీ జిమిత్చ్ క్లాత్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగుందంటే చాలా బాగుందండి. ఎంత అనుకుంటున్నారండి రేటు? కేవలం ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో కలర్స్ మాత్రం మీకు చూపిస్తాను చూడండి. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. మాత్రం మన దగ్గర త్రీ కలర్స్ అయితే వచ్చినాయండి. ఒకటి డబల్ కలర్ వచ్చినాయి, ఫోర్ పీస్ వచ్చినాయి. కానీ కలర్స్ మాత్రం వేరే లెవెల్ ఉన్నాయండి. చూసారు కదా, స్పేస్ సిల్క్ క్లాత్ కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. చాలా అంటే చాలా బాగుంటుంది. త్రీ కలర్స్ అండి, త్రీ కలర్స్ చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇలాంటి శారీ ఎయిట్ ఫిఫ్టీకి ఎక్కడైనా వస్తుందండి? మినిమం థౌజండ్ ప్లస్లో వస్తుంది. కానీ మన ఛానల్లోనే కేవలం ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రం. చూస్తారు కదా, ఒకసారి కలర్ మళ్ళీ ఒక్కసారి చూడండి. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వెరైటీస్ తోటి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.